Welcome to K N R News. Anantapuram జిల్లా tadipatri అసెంబ్లీ నియోజకవర్గంలో ysrcp కార్యదర్శి కొణిదెల రమేష్ రెడ్డితో జోరు ప్రచారం. శుక్రవారం ఉదయం పదవ వార్డులో రమేష్ రెడ్డి ప్రచారానికి ప్రజల నుండి విశేష స్పందన లభించింది. ప్రజల యోగక్షేమాలు అడిగి తెలుసుకోవడమే కాక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే కలిగే ప్రయోజనాలను వివరిస్తూ రమేష్ రెడ్డి ప్రచారంలో ముందుకు సాగారు.
అంటే ఇంకా ఈసారి కనపడుతుంది. ఆ? ఇంకా మళ్ళీ మధ్యలో ఆగిపోతాం. రైట్ రైట్ మళ్ళీ ఫ్యాన్ గుర్తుకొట్టండి అమ్మ, ఫ్యాన్ గుర్తుకొట్టండి తల్లి, మర్చిపోతాను. అక్క ఫ్యాన్ గుర్తుకొట్టండి అక్క. అవునా? మర్చిపోతుందా అక్క? ఫ్యాన్ గుర్తుకొట్టండి, ఫ్యాన్ గుర్తుకొట్టండి. రైట్ తమ్ముడు అన్న ఫ్యాన్ గుర్తుకున్నా అక్క, మర్చిపోతుంది. ప్రశాంతంగా కూర్చోవా నువ్వు, నువ్వు కూర్చో, ప్రశాంతంగా కూర్చో. రైట్ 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 అవా. ఫ్యాన్ గుర్తుకొట్టండి అమ్మా. అమ్మ ఫ్యాన్ గుర్తుకొట్టండి తల్లి, మర్చిపోతాను. అమ్మ ఫ్యాన్ గుర్తుకొట్టండి తల్లి, మర్చిపోతాను. పెద్దమ్మా ఫ్యాన్ కొట్టుకోండి, మర్చిపోతాను. రైట్ అమ్మా. అమ్మ ఫ్యాన్ గుర్తుకోండి, మర్చిపోతాను. పెద్దమ్మా ఫ్యాన్ గుర్తుకొట్టండి తల్లి, ఫ్యాన్ గుర్తుకోటండి అమ్మ, మర్చిపోతాను. అమ్మ మర్చిపోతల్లి, ఫ్యాన్ గుర్తుకొట్టండి అమ్మ. అమ్మ ఫ్యాన్ గుర్తుకొట్టండి తల్లి, మర్చిపోతాను. అమ్మ ఫ్యాన్ గుర్తుకొట్టండి తల్లి, మర్చిపోతాను. Right, thank you, thank you తమ్ముడు. అమ్మ ఫ్యాన్ గుర్తుకొట్టండి, అమ్మ ఫ్యాన్ గుర్తుకొట్టండి.
నేను చేస్తాం తింటాను
రైట్, అవన్నీ మా ఇంటి దగ్గరికి వచ్చి డబ్బులు ఇస్తా తల్లి.
ఏం వేస్తాను సుల్లకంతా పాప ఎంత అనుకుంటాను.
రైట్ తల్లి, రైట్ తల్లి.
ఏమైంది అసలు పింఛన్ పొరవారు పోతాను.
ఒక్కసారి పోయి ఒక నెల పోలేకున్నాం తల్లి, ఇంకా ఇన్ని సంవత్సరాలు కష్టపడాలంటే ఆడ కష్టపడాలి. ఆయన నీకోసమే తల్లి అన్ని చేస్తా ఉండేది.
అవునులేనైనా ఎత్తానులేనైనా.
రైట్ రైట్ తల్లి, thank you అమ్మ.
నాని.